Welcome to R5TV news. వైద్య సేవలు బాగా అందుతున్నాయా అంటూ ఆత్మీయంగా వైద్య సేవల కోసం ఏరియా ఆసుపత్రికి వచ్చిన వారి వద్ద నుంచి ఆసుపత్రి సేవలపై వివరాలు తెలుసుకుంటున్న శాసనసభ్యులు రోషన్ కుమార్.
పాప చక్కగా ఉంది. ఏ పేరు? ఓకే, ఇక్కడేనా డెలివరీ?
ఇక్కడ కాదండి, పోతవరం.
మరి ఇక్కడికి దేనికోసం వచ్చా?
ఆపరేషన్ చేయించుకుంటూ
అవునా, ఓకే. ఎలా ఉంది ఇక్కడ సర్వీస్?
బాగానే ఉంది.
డాక్టర్స్, స్టాఫ్ శుభ్రంగా ఉంటున్నాయా?
అన్నీ బాగానే బాగుందండి.
ఓకే. నేను చూసి డాక్టర్ ఎవరు
ఇంకా చూడలేదు మేడం గారు, చూడలేదు.
చూడలేదా?
ఇప్పుడు వస్తాను.
ఇప్పుడు అడ్మిట్ అవుతావా ఇట్లాగా? ఆహా. నీతో పాటు ఎవరు వచ్చారు?
ఆశ వచ్చింది, ఆశ వచ్చింది.
ఆశ వచ్చిందా? ఓకే. నేను ఎవరో తెలుసా? నేను చింతలపూడి ఎమ్మెల్యేని. మీ ఎమ్మెల్యే గారు వెంకటరాజు గారు.
అవునండి.
ఓకే. ఇప్పుడు ఎన్ని నెలలు?
నాలుగు.
అవును. పేరు పెట్టారా? బిన్సీ అన్నా కదా. Okay, nice. So మీకు ఇక్కడ సమస్యలు ఉన్నా కూడా మీరు చెప్పొచ్చు. ఇక్కడ కమిటీ ఉన్నారు, సో వాళ్ళతో మీరు ఓపెన్ చెప్పొచ్చు. ఓకేనా? ఎవరైనా డబ్బులు అడిగారా?
అడగలేదు, అడగలేదు, నిజంగా అడగలేదు.
నిజం చెప్పు. ఓకే, సరే. ఓకే. నువ్వేంటమ్మా, కలిసి వచ్చారా? ఓకే.
మా పిల్లలకి
డయాలసిస్ అవుతుందా? మరి
సంవత్సరం బట్టి జరుగుతుందంట.
ట్రాన్స్ప్లాంటేషన్కి ఏమన్నా చెప్పారా?
చెప్పలేదు, పింఛన్ అయితే వస్తుంది.
ఓకే, సరే.
కొద్ది మీ నెంబరే ఉంది.
దేనికమ్మా?
గవర్నమెంట్ ఏదో అమ్మ పిల్లలు గొడవ జరుగుతుంది. సంవత్సరం బట్టి అమ్మ చూస్తున్నా, పట్టించుకుంటున్నా.
ఓకే.
ఇక్కడ మీకు లీడర్ ఉన్నారు కదా, ఎవరున్నారు?
ఫోన్ నెంబర్ చెప్పండి. 9676407656. OTP చెప్పండి.